మత్స్యకారులకు తీవ్ర నష్టం కలిగించే 217 జీవోని ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన సందర్భంగా తాళ్లరేవు పార్టీ కార్యాలయంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్, శాసనసభ్యులు బుచ్చిబాబు, వనమాడి కొండబాబు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. మత్స్యకారులకు తీవ్ర నష్టం కలిగించే 217 జీవోని ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన సందర్భంగా తాళ్లరేవు పార్టీ కార్యాలయంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, మంత్రులు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్, శాసనసభ్యులు బుచ్చిబాబు, వనమాడి కొండబాబు చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం తాళ్లరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వాడ్రేవు వీరబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు వెనక్కి రావాలి. ఫోటో సెషన్ లేదండి ఇప్పుడు. పాలాభిషేకానికి ఫోటో సెషన్ అసలు తీయకండి. సారీ, మీడియా వారు అందరూ వేస్తున్నప్పుడు ఫోటో ఇలా దూరం దూరంగా ఉంటేనే, వెడల్పుగా ఉంటేనే ఫోటో బాగా పడుతుంది. దూరంగా ఉండండి, దూరంగా ఉంటేనే వెడల్పుగా ఉంటే ఫోటో అలా అందరూ పడతారు. గుమిగూడు ఉంటే కొంతమందే పడతారు, తలకాయలు కూడా పడరు. మణికంఠ గారు, జనసేన నాయకులు మణికంఠ గారు, అమ్మ వేసిన వాళ్ళు అలా కుడి చేతి వైపుకి వెళ్ళండి. నాయకులు మీరు వేసేస్తే ఏ లేదండి, అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం.
భాస్కర్ రెడ్డి గారు, కొండగారు వేయండి.
For business.
అమ్మ వేసేటప్పుడు ఒక ఫోటో, వేసాక
మళ్ళీ ఫోటో తీస్తాను, వీడియో తీసా. వీరబాబు నుంచో ఒకసారి, వీరబాబు ఒకసారి నుంచో.
ఫోటోలకి ఇదే పెడుతున్నారండి.
మా అయ్యగారిని అలాగే ఎందుకంటే కాకెత్తామండి పేరెట్టి.